పిల్లల్ని తీసుకొని రామ్మ చూస్తాను, నాకు ఎట్లనో అవుతుంది, ఇంకా బ్రష్ కూడా చేయలేదు, పడుకున్న పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయినా నేను.
హార్ట్ మినిట్కి సెవెంటీ టూ టైమ్స్ అట్లా కొట్టుకుంటుంది కదా హార్ట్, అది థర్టీ టైమ్సే కొట్టుకుంటూ
అది థర్టీ టైమ్స్ తక్కువ కొట్టుకోవడం వల్ల హార్ట్ ఉబ్బిపోయిందంట. ఒక క్షణం మా అమ్మకు అర్థం కావట్లే. అక్క వాళ్ళకి అందరికీ కాల్ చేసినాం, ఇంకా అందరం గెట్ టుగెదర్ అయ్యి ఇంత ఇంత అమౌంట్ గ్యాదర్ చేసి.
చెప్పంగానే అందరూ అందరు నిజంగా అదొకటి చాలా మెచ్చుకోవాలి వీళ్ళందరు అక్క చెల్లెల్ని. ఎందుకు ఫిఫ్టీ ఛాన్స్ కాదు, ఆల్మోస్ట్ నీకు నైంటీ పర్సెంట్ కూడా చాలా డౌట్ అండి.
Hi friends, welcome to our channel Santhoshivarma. So ఈరోజు వీడియో ఏంటంటే ఒక చిన్న అప్డేట్ ఇద్దామని చెప్పి వీడియో చేస్తున్నాం. ఏంటంటే గత వన్ వీక్ నుంచి డాడీకి అయితే బాగాలేదు ఒంట్లో. అంటే రీసెంట్గా ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి చెప్తుండే స్వెట్టింగ్ ఎక్కువ వస్తుంది, అది కూడా ఓన్లీ నైట్ టైం స్వెట్టింగ్ ఎక్కువ వస్తుంది అండ్ కొంచెం ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్తుండే. అయితే నియర్ బై మేము స్వెట్టింగ్ అని చెప్పంగానే లైక్ ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా దానివల్ల అవుతుందేమో అని అనుకున్నాము. టూ త్రీ డేస్ తర్వాత కూడా ఇంకా సివియర్గా అయిపోతుంది, మిడ్ నైట్ టూ ఓ క్లాక్కి ఎక్కువ ఇబ్బంది అయిపోతుంది అని అన్నాడు. సో సడన్గా ఏమైందంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ అవుతుంది, వెంటనే కాల్స్ వస్తున్నాయి నాకు. నేను ఫోన్ బెడ్రూమ్లో పెట్టి చూసుకోలేదు అండ్ బావకు కూడా ఫోన్ వచ్చేసరికి లిఫ్ట్ చేసిన నేను. ఏమైంది డాడీ అనగానే ఏడుస్తున్నాడు, పిల్లల్ని తీసుకొని రామ్మ చూస్తాను, నాకు ఎట్లనో అవుతుంది, ఇంకా ఏమో అయిపోతుంది నాకు, ఒకసారి రా చూస్తా అనేసరికి నేను ఆ రోజు బ్రష్ కూడా చేయలేదు, పడుకున్న పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయినా నేను. సిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చూస్తే మొత్తం స్వెల్లింగ్ అయిపోయిండు, మొత్తం ఫేస్ వాచిపోయింది, చేతులు స్వెల్లింగ్ అయిపోయినాయి, కాలు స్వెల్లింగ్ అయిపోయినాయి. ఏమైంది ఇది అంటే స్టమక్ కూడా కొంచెం ఉబ్బరంగా ఉంది అని అంటున్నాడు. నేనైతే మెయిన్
యాక్చువల్లీ స్టమక్ది కూడా యాక్సిడెంట్ అయినప్పటి నుంచి ప్రాబ్లం ఉంది స్టమక్ది.
ప్రాబ్లమే ఉంది, డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. ఎన్ని స్కానింగ్స్ తీపిచ్చినా నార్మల్ ఉంటుంది కానీ దాన్ని ఏంది అర్థం కావట్లేదు. సో నేను అనుకున్న స్టమక్ ప్రాబ్లమే ఉంటుంది అని అనుకున్నా. ఆ రోజు అక్కడే ఉన్నా, ఏమన్నా ఇట్లా ఇండైజెషన్ వల్లనే కావచ్చు అనేసి ఓమా వాటర్ ఇంకా అవి ఇవ్వడం చేసిన. సో ఎందుకో నాకు అప్పటికి ఇంకా ఇదేదో కొంచెం తేడాగా ఉందని చెప్పేసి నియర్ బై వేరే వర్క్ ఉండి వెళ్ళలేదు, బా రాలేదు బావ.
అంటే ఆ రోజు నేను వెళ్ళలేదు హాస్పిటల్కి, నాకు వేరే వర్క్స్ ఉండి.
మేమే వెళ్ళినాం, పిల్లల్ని తీసుకొని వెళ్ళినాం. పక్కన వరు అక్క కూడా ఉంది కాబట్టి ఇద్దరం కలిసి ఎల్కే హాస్పిటల్లో నియర్ బై చూయించినాం. చూసినప్పుడు సిమ్టమ్స్ అన్నీ చెప్పినప్పుడు వాళ్ళు ఈసీజీ తీసిండ్రు. ఈసీజీ తీసిన తర్వాత కొంచెం తేడా ఉంది, ట్రోపై టెస్ట్ చేయాలని చెప్పినప్పుడు కొంచెం అమౌంట్ ఇబ్బంది ఉండే అప్పుడు. అయితే ఇంకా ఆలోచించినాం, కొంతసేపు ఆలోచించి అక్కకి తెలిసిన డాక్టర్ ఉన్నారు. సో మెడ్ ప్లస్ కదా అది, మెడ్సిటీ మెడ్సిటీ Medcity హాస్పిటల్లో తెలిసిన డాక్టర్ ఉంటే సో ఆ డాక్టర్ హెల్ప్ తీసుకొని ఆ నెక్స్ట్ డే మెడ్సిటీ హాస్పిటల్కి వెళ్ళినాం.
మెడ్సిటీ మేడ్చల్ దగ్గర ఉంటుంది Medcity hospital.
మెడ్సిటీ హాస్పిటల్కి
Morning to up to six seven వరకు అన్ని టెస్టులు చేసేసినాం.
మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయ్యింది.
మళ్ళీ ఈసీజీ తీసిర్రు, తర్వాత టూడీకో తీసిర్రు, తర్వాత blood samples, urine test అన్నీ చేసిర్రు.
so అప్పటికి కూడా సిక్స్ వరకు క్యాజువల్గా రిపోర్ట్స్ చూసి ట్యాబ్లెట్స్ రాసి ఇంటికి పంపిస్తారు అని అనుకున్నాము. బట్ సడన్గా సిక్స్ అవ్వంగానే అసలు డాక్టర్ వాళ్ళు
అదేమైందని అంటే అప్పుడు సిక్స్ ఓ క్లాక్ అయింది. అందరూ మెడ్సిటీ హాస్పిటల్లో వర్కర్స్ అందరూ వెళ్ళిపోతూనే ఉన్నారు. సో మేము కూడా వెళ్దాం కదా అన్నట్టు ఆలోచిస్తున్నాం. రిపోర్ట్స్ ఏమో ఇంకా యూరిన్ అండ్ మన బ్లడ్ టెస్ట్ రెండు రిపోర్ట్స్ రావడానికి ఫైవ్ థర్టీ ఆ టైం అన్నారు. అది ఇచ్చిన తర్వాత తీసుకొని వెళ్ళి రేపు వద్దాంలే అనుకున్నాము. బట్ అది ఇచ్చిన తర్వాత వెళ్ళి కౌంటర్లో అడిగినాం, ఇట్లా రిపోర్ట్స్ వచ్చినాయండి మార్నింగ్వి, సో డాక్టర్ చూపించాలి, రేపు రావాలా అని అడిగిన. అడిగితే రేపు కాదండి ఉన్నారు, వెళ్ళి కన్సల్ట్ అవ్వండి అన్నాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే చూసిండు రిపోర్ట్స్ చూసి, పేషెంట్ ఎక్కడ ఉన్నాడంటే ఇక్కడే ఉన్నారండి అని అంటే అర్జెంటుగా తీసుకురండి అని అన్నాడు. నాకేం అర్థం కాదు, అర్జెంట్ ఏంది సడన్గా అనుకున్నా. తీసుకొని వెళ్ళిన తర్వాత లోపల తీసుకొని వెళ్ళి ఏమంటారు చెస్ట్కి అవన్నీ పెట్టేసి ప పడుకోబెట్టేసి అన్నీ అంతా టెన్షన్ టెన్షన్ చేసేస్తున్నారు.
ఈసీజీ పడుకోబెట్టేసిందంట.
నాకు అర్థం కాలేదు ఒక్క సెకండ్, ఏమైంది ఇంత హడావిడి చేస్తున్నారు వీళ్ళు సడన్గా. మార్నింగ్ నుండి up to six six o'clock వరకు ఇక్కడే కూర్చొని ఉన్నాం, మామ కూడా కూర్చొనే ఉన్నాడు, సేఫ్గానే ఉన్నాడు, క్లియర్గానే ఉన్నాడుగా అనుకున్నాము. ఆడ పెట్టేసి నన్ను బయటికి పిలిచి ఇక డాక్టర్ చెప్తున్నాడు ఏమవుతాడు ఏంటి అని అంటే మాయ అని చెప్పిన. ఇలా కొడుకులు ఎవరు రాలేదా అంటే లేరండి, కొడుకులు లేరు, సో నేనే అల్లుడిని, చిన్న అల్లుడిని, సో అందరు కూతుర్లు వీళ్ళకని అంటే ఇక ఫైనాన్షియల్లీ ప్రాబ్లమా వీళ్ళకి ఏంటంటే అవునండి. సో ఇక సిచ్యువేషన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నన్ను సైడ్కి తీసుకొని వెళ్ళి చెప్తున్నాడు, యాక్చువల్లీ తినకి చాలా కండిషన్ చాలా ఫరక్ ఉందండి, అంటే చాలా ప్రాబ్లం ఉంది, హార్ట్ ఉబ్బిపోయింది, లోపల హార్ట్ ఉబ్బిపోయి హార్ట్ అంటే మినిట్కి నార్మల్ నార్మల్గా సెవెంటీ టూ టైమ్స్ అట్లా కొట్టుకుంటుంది కదా హార్ట్, అది థర్టీ టైమ్సే కొట్టుకుంటూ
అది థర్టీ టైమ్స్ అంటే ఇష్యూ ఉంది డాడీకి, హార్ట్ ఇష్యూ. అంటే చిన్నగా అప్పుడు హార్ట్లో పెయిన్ వస్తుందని చెప్తే రీసెంట్గా నాకు పెళ్ళైన టూ త్రీ మంత్స్ అప్పుడే మేమే చూపించినాం, అపోలోలో చూపించినాం అనుకుంటా.
సో వీళ్ళందరూ ఉండి
అప్పుడు ఏం చెప్పారంటే వాళ్ళు, కొంచెం మీరు డ్రింక్, మటన్, చికెన్ ఇవన్నీ మానేసేయండి, స్మోకింగ్ ఇవన్నీ, సో ఎందుకంటే కొంచెం ఇష్యూ అనిపిస్తుంది అని అన్నారు. మెడిసిన్ ఇచ్చారు, ఇది వాడండి చాలు అన్నారు. సో అంతవరకు అయిపోయింది. బట్ అది సడన్గా సివియర్ అయిపోయింది. హార్ట్ అనేది ఫంక్షన్ స్లో అయిపోవడం వల్ల, సో హార్ట్ బీట్ తక్కువ కొట్టుకోవడం వల్ల హార్ట్ పెరిగిపోయిందంట, ఉబ్బిపోయిందంట.
అసలు యూరిన్ ఎంత వెళ్తున్నారు డైలీ ఏంటి అని అంటే జస్ట్ ఒక హండ్రెడ్ ఎంఎల్ఏ వెళ్తున్నాడు డైలీ కొంచెం. అయితే ఇట్లా ఉంది situation, almost four five days నుంచి ఉందని చెప్పినాం. చెప్తే ఏదో ఇంజెక్షన్ రాసిండు, ఇతనికి గ్లూకోజ్ కూడా ఎక్కువ అండి, ఓన్లీ ఇంజెక్షన్ ఇస్తాము అని అన్నారు. అంటే సరే అని రాసిరు, ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో నేను వేరే ఇట్లా అందరికి వీళ్ళకి అప్డేట్ చేస్తున్నా, కాల్స్ చేసి ఇట్లా ఇట్లా అన్నారు సార్ వాళ్ళు అని చెప్పి. లోపలికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆ ప్యాక్ మొత్తం నిండిపోయింది, అంత యూరిన్ వెళ్ళిపోయిండు. తర్వాత అప్ టు నైట్ టెన్ వరకు టూ థౌజండ్ ఎంఎల్ యూరిన్ వెళ్ళిపోయింది క్లియర్గా. అప్పుడు కొంచెం
అంటే అంతకుముందు స్టమక్ ఉబ్బిపోయి ఉండే మనకి నైన్త్ మంత్ ప్రెగ్నెంట్లో ఎట్లా ఓపెన్ అయి ఉంటుందో స్టమక్ అంతా ఇట్లా ఉబ్బిపోయి ఉండే.
నేను అది వీళ్ళకి చెప్పిండే క్లియర్గా,
ఆ
బొడ్డు ఓపెన్ అయి ఉంటుంది కదా, అట్లా ఓపెన్ అయిపోయి కనిపిస్తుంది స్టమక్ కూడా,
ఇంజెక్షన్ ఇవ్వంగానే ఫ్రీ అయిపోయింది. అప్పుడు ఫ్రీ అయిపోగానే ఇప్పుడు ఎట్లుంది డాడీ అని అంటే కొంచెం పర్లేదు అన్నాడు. మళ్ళీ నై నైట్ టూ are three ఆ టైంకి మన ఊపిరి తీసుకోవడానికి అవ్వట్లేదంట, ఆయాసం అవుతుంది అదంతా అన్న అనేసరికి డాక్టర్స్ కూడా అసలు ఛాన్స్ నైంటీ పర్సెంట్
ఆయాసం అవుతుంది అని అంటున్నాడు ఆయన. అంటే నేను అత్తమ్మను రాజేష్ని పక్కన పెట్టేసి నన్ను బయటకు తీసుకొని వెళ్ళి, అంటే వీళ్ళు ఎవ్వరు రాలేదు యాక్చువల్లీ, వేరే సడన్ మేము అనుకున్నాం ఏంటంటే వెళ్ళి వచ్చేస్తాం కదా అనుకొని వెళ్ళినాం.
అంటే మేము ముందే అనుకున్నాము ఓన్లీ ట్యాబ్లెట్స్ ఇచ్చి ఇంత సీరియస్ ఇష్యూ అవుతుందని అనుకోలే అసలు.
అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆయన సైడ్కి తీసుకొని వెళ్ళి సిచ్యువేషన్ చాలా క్రిటికల్ ఉందండి, ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ కాదు, ఆల్మోస్ట్ నీకు నైంటీ పర్సెంట్ కూడా చాలా డౌట్ అండి అని చెప్పిండు. చెప్పేసరికి అమ్మ బాబోయ్, నాకు అసలు ఒక సెకండ్ అర్థం కాలేదు. తినకు కాల్ చేసి మమ్మీ ఇట్లా అంటున్నారు, మనం నేను సైన్ చేస్తేనే వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు, మళ్ళీ ఏమన్నా క్రిటికల్ అయిన తర్వాత మాకు పైకి రాకుండా ఉండాలి అని చెప్పేసి సైన్ తీసుకున్నారు. సైన్ తీసుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత next day morning exact two days back అనుకుంటా ఐసీయూకి షిఫ్ట్ చేసారు ఫస్ట్ ఫ్లోర్కి. ప్రజెంట్ అయితే ఐసీయూలో ఉన్నాడు.
ఐసీయూలో ఉన్నాడు నాన్న.
అండ్ మీరు చూస్తూనే ఉన్నారు సంతోష్ వర్మ ఛానల్లో three days four days back కూడా జనరల్గా మేము డైలీ జరిగే వ్లాగ్స్ అన్నీ పెడుతూనే ఉన్నాం. అందరం ఎంత హ్యాపీగా ఉన్నామో కూడా చూస్తున్నారు చాలామంది మన సబ్స్క్రైబర్స్. సడన్గా ఈ సిచ్యువేషన్ వస్తుంది, ఈ సిచ్యువేషన్ అవుతుందని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మామ జనరల్గా నార్మల్గా ఇటు ఇట్లా పెయిన్ అవుతుంది, ఇట్లా ఊపిరి స్వెట్టింగ్ అవుతుంది అనేది నార్మల్గా అంటుండ అనుకున్నాం. బట్ హాస్పిటల్కి వెళ్ళి టూడీకో అండ్ ఈసీజీ ఇవన్నీ తీసిన తర్వాత ఇది ఇంత సీరియస్ ఉందా అనేది మాకు అర్థమైంది.
ఒక క్షణం అమ్మకి అర్థం కావట్లే, అమ్మకి అమ్మకి ఎక్స్ప్లెయిన్ చేయలే, కానీ సీరియస్ ఉంది సిచ్యువేషన్ అనగానే
అత్తమ్మకేమో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలే నేను, ఎందుకంటే సీరియస్ ఉందని చెప్పినాము. కానీ డాక్టర్ కూడా ఏమన్నాడంటే వాళ్ళ వైఫ్కి చెప్పకండి అమ్మ, వైఫ్కి చెప్పినా ప్రాబ్లం అయితే ఆమె ఆల్రెడీ వీక్ ఉంది పేషెంట్ పర్సన్ అని చెప్పారు. సో తనకు చెప్పలేదు.
అత్తమ్మనేమో క్యా కొంచెం సీరియస్ ఉందని అనుకుంది అంతేగాని ఇంకా ఎక్కువ ఇంత సీరియస్ ఉందనేది అత్తమ్మకు తెలీదు.
కానీ అప్పటికి అసలు డైజెస్ట్ అవ్వలేదు మాకు, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
సో
నేను సడన్గా అనగానే అక్క వాళ్ళకి అందరికీ కాల్ చేసినాం.
ఇంకోటి నేను చిన్ని కాల్ చేసి చెప్పంగానే అందరూ
ఇంకా అందరం గెట్ టుగెదర్ అయ్యి ఇంత ఇంత అమౌంట్ గ్యాదర్ చేసి
అందరు నిజంగా అదొకటి చాలా మెచ్చుకోవాలి వీళ్ళందరు అక్క చెల్లెల్ని. ఎందుకంటే ఇంకోటి ఇంకో వీళ్ళ అక్క ఇంకో వదిన ఉంటారు, తను ముంబైలో ఉంటారు. వదిన ఇది సిచ్యువేషను, డాక్టర్ ఇట్లా చెప్పిర్రు అనగానే వదిన కూడా పాపం ముంబై నుంచి నెక్స్ట్ డే మార్నింగే స్టార్ట్ అయిపోయి నిన్న వచ్చేసింది ముంబై నుంచి హైదరాబాద్కి. సో అందరూ తలా ఇన్ని ఎంత వీలైతే అంత అమౌంట్ యాడ్ చేసుకొని అక్కడ చూపిస్తున్నారు హాస్పిటల్లో, మెడ్ సిటీలో. ఇది సిచ్యువేషన్. సో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చెప్దాం అనుకున్నాం. And
అందరూ ప్రేయర్ చేయండి, అంటే తొందరగా రికవరీ అవ్వాలని. అంటే నడవకపోయినా
actually one and half year నుంచి నడవట్లేదు, టోటల్ బెడ్ రెస్ట్లో ఉన్నారు. సో ఇప్పుడైనా ఇప్పుడైనా సరే వీళ్ళకి ఏముందంటే నడవకపోయినా సరే మా కళ్ళ ముందు ఉండి బెడ్ రెస్ట్లో ఉన్నా సరే కళ్ళ ముందు ఉంటే చాలని అందరు కోరుకుంటున్నారు. సో మీరందరూ కూడా ఎంత వీలైతే అంత మనస్ఫూర్తిగా కోరుకోండి సేఫ్గా ఇంటికి రావాలి అని. అండ్.
ఇది అప్డేట్ చూపిస్తున్నాము. ప్రేయర్ చేయండి గాడ్కి, మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలి. సో.